శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. సాధారణంగా మనం నరదృష్టికి నరఘోషకి ఇంటి గుమ్మం పైన ఎర్రమూటలో కట్టినటువంటి స్ఫటిక కానీ, ఉట్టిలో వేలాడదీసిన బూడిద గుమ్మడికాయ కానీ వేలాడదీస్తూ ఉంటాం. అలాగే కొంతమంది కలబంద మొక్కను కూడా గుమ్మం పైన వేలాడదీస్తూ ఉంటారు. ఇలాగా ఒక చిన్న చిట్కా లాంటి ప్రయోగం ఒకటి ఇప్పుడు మనం చూసుకుందాం. ఇదేంటంటే ముప్పై మూడు పసుపు కొమ్ములను తీసుకుని వీటిల్ని మన ఇష్టదైవాన్ని తలుచుకుంటూ పువ్వులు మాలలు కట్టినట్టుగా మాలగా కట్టి గుమ్మానికి వేలాడదీయడం కానీ, గుమ్మం మీద అడ్డంగా మనం మామిడాకుల తోరణాలు కట్టినట్టుగా తోరణంగా పెట్టుకోవడం కానీ చేస్తే మన మీద జరిగేటటువంటి నరదృష్టి నరఘోష అనేటటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడవచ్చు. ఇది పూర్వం నుంచి ఉన్నటువంటి విధానమే, ఇప్పుడు కొత్తగా ఉన్నది కాదు. స్వస్తి. మీ సత్యా చిర్రావూరి.